హాయ్ ఫ్రెండ్స్, చూడండి, నేను మీ భాషా బ్రదర్స్ని. చూడండి ఫ్రెండ్స్, ఇంకొక కొత్త చోటుకు వచ్చాను ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా, మరి వచ్చి మేము అడవి అంతా తిరిగి మీకు చూపిస్తానని. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, కడిగి చూపిస్తే మాత్రం సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. కానీ నీళ్ళు దొరకడం లేదు నాకు ఇక్కడ, అదే చూస్తున్నాను నేను కూడా. చూపిస్తే సూపర్గా ఉంటాయి రాళ్ళు. చూపించాలని నాకు ఆశగానే ఉంది, కానీ ఏం చేయాలి, నీళ్ళు లేవు. ఇదే చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఇదే ఈ రాయి చూడండి, ఇదే ఈ రాయి, ఇదే ఈ రాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎట్టుందో, ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఇదే లొకేషన్లో తీస్తున్నాను ఫ్రెండ్స్ నేను. అంటే లొకేషన్ చాలా పెద్దది. ఇదే చూడండి, నీళ్ళుండి కడిగి అని చూపిస్తే మీకు సూపర్ రాళ్ళు ఫ్రెండ్స్ ఇవి, సూపర్ రాళ్ళు ఇవి. చూడండి ఎంత బాగా మెరిసిపోతూ ఎంత బాగున్నాయి రాళ్ళు. diamond దొరకడం అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. ఏం చేయడం, ఎక్కడెక్కడ ఎతుకుతున్నాను మీకు చూపించాలని, ఎక్కడెక్కడో ప్లేస్లు ఎతుకుతున్నాను, ఎక్కడెక్కడో పోతున్నాను. ఏం చేయను, ఎక్కడ నాకు మంచి రాయి దొరుకుతుందా అని ఎదురు చూస్తున్నాను ఫ్రెండ్స్. నేను కూడా మీకు చూపించాలని. నాకు ఒక్కటన్నా ఒక్కసారి నా diamond చూపి మనశ్శాంతిగా ఉండగలుగుతాను ఫ్రెండ్స్. నేను ఏం చేయను, ఆ దేవుడు ఎందుకో నాకు బ్యాడ్ లక్కో ఏం పాడో తెలీదు, ఇవ్వడం లేదు ఫ్రెండ్స్. చూడండి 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 ఫ్రెండ్స్, చాలా అయ్యా క్యాని క్యాని అదే చూడండి.
చూడండి ఫ్రెండ్స్, వాన పడుతుంది కదా, రాళ్ళల్లో నీళ్ళు ఉంటాయి అనుకుని వచ్చాను ఫ్రెండ్స్ నేను. కానీ ఇక్కడ నీళ్ళే లేవు, వాన పడింది కదా అని కడిగి చూపించవచ్చు మీకు అందరికీ బాగా అనుకున్నాను నేను. ఏం చేయాలి, నీళ్ళే లేవు ఇక్కడైతే. అంతే, ఈ రాళ్ళ మధ్యలో వస్తున్నాయి. ఏ ఏరియాలో ఏ రాళ్ళు దొరుకుతున్నాయి అని చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. మంచి మంచి ప్లేస్లు మన దగ్గర కూడా ఉన్నాయని అన్నీ చూస్తారని చూపిస్తున్నాను. కాకపోతే diamond ఇక్కడ ఉంటుందేమో అంటే కొండ ప్రాంతం ఫ్రెండ్స్ ఇది. చూడండి, కొండ ప్రాంతం ఇది. ఏమన్నా దొరుకుతాయని చిన్న ఆశ కూడా ఉంది ఫ్రెండ్స్ నాకైతే. ఏం చేద్దాం, ఏవి దొరకడం లేదు ఫ్రెండ్స్. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఎంత బాగుండయో చూడండి ఫ్రెండ్స్. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ షేర్ చేసి సపోర్ట్ చేస్తే తప్ప. Like share subscribe friends. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఉన్నాయి ఇక్కడ. చూడండి, ఎర్రంగా నా చేతులు కూడా ఎర్రంగా అయిపోయినాయి. ఇంకా శుద్ధంగా ఒక రాయి దొరికినా కూడా ఇదే ఫ్రెండ్స్ చూడండి. నేను ఈ రాళ్ళన్నీ తీసుకుని ఏం చేస్తారు అనుకున్నా, మంచి క్వాలిటీ రాళ్ళు తీసుకుంటాను ఫ్రెండ్స్. కొత్త రాళ్ళన్నీ పారేస్తాను. ఇంకేం చేస్తాను నేను ఈ రాళ్ళతో? మంచి క్వాలిటీ రాళ్ళు అయితే పెట్టుకుంటాను, కాకుంటే కొత్త రాళ్ళన్నీ పారేస్తాను. ఇంకేం చేయగలను చూడండి.
ఎన్ని రాళ్ళు ఉన్నాయి ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. కొంచెం ఒక నిమిషం నీడలో నిలబడి పోదాం ఫ్రెండ్స్. చెట్లన్నీ తిమ్మిరి పట్టినట్టుండయి చూడండి, అన్నీ తిమ్మిరి పట్టినట్టే ఉండే ఫ్రెండ్స్. సెల్ పట్టుకొని పట్టుకొని నాకు ఉదయం నుంచి వీడియోలు తీసుకుంటూ వస్తున్నాను, కొత్త కొత్త ప్లేస్లు అన్నీ మీకు చూపించాలని. చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి, ఏ రాయి చూసినా మెరుస్తూనే ఉంది, కానీ ఏ రాయి డైమండో ఏ రాయి కాదో అది కూడా నాకు తెలియడం లేదు. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగున్నాయి చూడండి ఈ రాళ్ళన్నీ. మీకు ఈ లొకేషన్ అంతా చూపిస్తున్నాను, వీడియోలు చూపిస్తున్నాను మీకు. ఇదైతే సిద్ధేశ్వరం కోనకు పోయే దావే ఫ్రెండ్స్ ఇది. నేను చెప్తున్నా ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి చూడండి friends. Like, share, subscribe friends.